Everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు స్పెషల్ రెసిపీ SorakayaThalimpu Gonura. ఈ రెసిపీ ఇంతకుముందు మీరు ఎప్పుడు ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. గోంగూరతో పాటు ఉడికించిన ఆనియన్స్ అలాగే సొరకాయ ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా. ఒక గిన్నె పెట్టుకొని అందులో పావు కప్పు వాటర్ పోసుకోవాలి. ఇది రెండు పెద్ద కట్టల గోంగూర. ఇందులో గోంగూర వేసుకోవాలి. మూడు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆరు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్, ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకొని కలపాలి. ఇలా సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. సగం ఉడికించిన సొరకాయ ముక్కలు, మీరు లేత సొరకాయని తీసుకున్నట్లయితే ఉడికించాల్సిన అవసరం లేదు. చివరగా కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గోంగూర పూర్తిగా ఉడికిపోయింది. అలాగే సొరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇలా నేను స్పూన్తోనే కలుపుతున్నాను. సొరకాయ ముక్కలు ఇలా పీసెస్ అవ్వకుండా గోంగూర మాత్రమే మెదుపుకోవాలి. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. వేరే గిన్నె పెట్టుకొని ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పోసుకోవాలి. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు, చిటికెడు మెంతులు వేసుకోవాలి. గోంగూరలో మెంతులు టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. తాలింపు చక్కగా వేగాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సొరకాయ గోంగూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే SorakayaThalimpu Gonura రెడీ అయిపోతుంది. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.